DVM Telugu ఛానల్కి స్వాగతం. అంగన్వాడీలకు పెండింగ్లో ఉన్న టీఏడిఏలను మంజూరు చేయాలి. రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ, మినీ అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్లో ఉన్న టీఏడిఏలను వెంటనే మంజూరు చేయాలని Forum for Anganwadi Workers and Mini Workers Helpers Union రాష్ట్ర సహాయ కార్యదర్శి సరస్వతి డిమాండ్ చేశారు. అందులో భాగంగా శుక్రవారం పలమనేరు పట్టణంలో గల కార్యాలయం నందు చిలకమ్మ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సరస్వతి మాట్లాడుతూ రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు మెయిన్ వర్కర్లకు, మినీ వర్కర్లకు టీఏడిఏ మంజూరు చేయకపోవడం చాలా దారుణమన్నారు. చాలీ చాలని వేతనాలతో కుటుంబాలు పోషించలేక తమపై ప్రభుత్వం పనిభారము మోపినా తట్టుకొని గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో సేవలందిస్తున్నామని గుర్తు చేశారు. టీఏడిఏల కోసం ఎన్నో ఏళ్ల నుండి ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చినా స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వర్కర్లకు, మినీ వర్కర్లకు ప్రభుత్వ పథకాల్లో ప్రాధాన్యత కల్పించాలన్నారు. చిలకమ్మ మాట్లాడుతూ మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లతో సమానంగా హెల్పర్లు లేకుండా కష్టపడి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు మునుపు అంగన్వాడీలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కోరారు. మినీ అంగన్వాడీలకు మెయిన్ వర్కర్లుగా గుర్తించి వారికి హెల్పర్ను అపాయింట్మెంట్ చేయాలన్నారు. అదేవిధంగా అంగన్వాడీలకు ఇళ్ల స్థలాల కోసం నెంబర్ ఏడును అమలుపరిచి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
ఏ మీటింగ్ కన్నా వచ్చినప్పుడు మాకు ఒక టీఏ డిఏ అనేది ఇస్తే మాకు ఆ జీతంలో ఖర్చు కాకుండా ఆ జీతాన్ని మా పదకొండు వేలు అయితేనేమి, మినీ వర్కర్స్ అయితే మరి ఏడు వేలతో వాళ్ళు చాలా పూట గడవటం చాలా కష్టంగా ఉంది. ఇలాంటి దుర్భరమైన పరిస్థితిలో మమ్మల్ని ఈ ప్రభుత్వము గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తిస్తూ మాకు ఇలాంటి టీఏడిఏలు ఇవ్వాలని చెప్పేసి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
మా సేవలు చేపించుకుంటుంది కానీ మమ్మల్ని గుర్తించడం లేదు. కాబట్టి మమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాకు తగిన వేతనం ఇచ్చి ఆ మినీ వర్కర్లు మెయిన్ చేసి వాళ్ళకు ఒక హెల్పర్గా హెల్పర్ని ఇచ్చి కొనసాగించాలని గవర్నమెంట్ కోరుతా ఉన్నాం.